హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? గొబ్బిళ్ళ మంగమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అడవిలో ఉంటుందో అయితే ఆ టెంపుల్. టాటా సుమో తీసుకొని ఒక పది మంది పిల్లలు కాకుండా ఒక పది మంది అందరం కలిసి విజయవాడ నుంచి వెళ్తున్నాం అనమాట. విజయవాడ నుంచి అయితే నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఆ టెంపుల్. సరదాగా అందరం కలిసి అడవిలో చక్కగా బాగుంటుంది కదా, సరదాగా అందరం ఎంజాయ్ చేయొచ్చని అందరం కలిసి టాటా సుమో మాట్లాడుకొని వెళ్తున్నాము. టెంపుల్ అయితే మామూలుగా ఊరికి టెంపుల్కి ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అంటే నేను కూడా చూడలేదు, అంతే ఉంటుందని అనుకుంటున్నాను. మేబీ ఇదంతా అడవి, ఈ అడవి అంతా దాటుకుంటూ ఆ టెంపుల్కి వెళ్ళాలి. మామూలుగా అయితే బస్సులు గిస్సులు ఏమి వెళ్ళవు, ఆటోలు కానీ బైకులు కానీ టాటా సుమోలు కానీ మాట్లాడుకొని వెళ్తారు. ఆ టెంపుల్లో అన్నీ గతుకులు గతుకులుగా ఉంటుంది అన్నమాట. మెట్లు ఉంటాయి, ఒక ముప్పై నలభై ఉంటాయి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా ఎక్కొచ్చు, దగ్గర దగ్గరగానే ఉంటాయి, అంత కష్టంగా ఏమి ఉండదు, అందరూ ఎక్కొచ్చు. మెట్లు అనేది ఆ మెట్లు చూసి ఏం భయపడ అవసరం లేదు. మామూలుగా టెంపుల్ అయితే ఇక బయట అన్ని చీరలు, కొబ్బరికాయలు అన్నీ ఎనీథింగ్, కుంకుమ పసుపు అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ టెంపుల్లో అయితే మనం అక్కడ అడవిలో వండుకోవడానికి ఇంటి దగ్గర నుంచి రైస్ మటుకి తీసుకెళ్ళాము. రైసు అక్కడైతే అడవిలో పెట్టుకొని కట్టెల పొయ్యి ఉంది కదా, కట్టెల పొయ్యి పెట్టుకొని వంట చేసుకోవచ్చు. గ్యాస్ బండ కూడా అద్దెకిస్తారు. ఇది చూసారా ఉయ్యాలు ఊగేది, ఇది ఓడ అనమాట. మీరు తాడు అనుకున్నారు ఉయ్యాలు ఊగేది, అది తాడు కాదు. చూసేవాళ్ళు అందరూ తాడు అనుకుంటారు, ఇది ఓడ. ఆ ఒక రెండు చెట్లు కలిపి అల్లుకుపోయిన ఓడ. ఆ ఓడ ఎన్ని సంవత్సరాల నుంచి అలా ఉందో మామూలుగా అయితే చూడండి. ఓడ అది చెట్టుకి ఆ చెట్టుకి ఈ చెట్టుకి మధ్యలో అల్లుకుపోయి మొత్తం ఓడలా ఉంది. ఇలాంటి అద్భుతాలు ఇలాంటి అడవుల్లో మాత్రమే ఉంటాయి న్యాచురల్గా. ఈ టెంపుల్ అయితే చాలా న్యాచురల్గా ఉంది. ఏ టెంపుల్కి వెళ్ళినా పాలరాయి అవన్నీ చూసి ఇంకా మనం అవన్నీ గుడి అంతా ఇదిగా చూస్తాం కదా, ఇది మటుకి చాలా న్యాచురల్గా, న్యాచురల్ అంటే న్యాచురల్గా ఉంది. అమ్మవారు అయితే గుహలో వెలిసారు కాబట్టి, అమ్మవారు గుహలో వెలిసారు కాబట్టి అలా న్యాచురల్గా ఉంచేశారనమాట. ఒక అమ్మవారు గుహలో వెలిసారు. ఆ గుహ అంతా పైన అంతా గుబ్బలు గుబ్బలుగా ఉంటుంది, అందుకే గుబ్బల మంగమ్మ తల్లిగా పిలిచారు. ఆ గుహ అంతా పైనంతా గుబ్బలు గుబ్బలుగా ఉంటుంది, పైనుంచి వాటర్ ఫాల్స్ పడతా ఉంటాయి, ఆ టెంపుల్ మీద పడతా ఉంటాయి. ఆ టెంపుల్ మీద పడి ఆ వాటర్లో నుంచి మనం వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. అమ్మవారిని ఇదివరకు అయితే అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేయించుకునేవారంట. ఇప్పుడైతే కొంచెం ఒక గేట్ లాగా పెట్టేసేసారు, కొంచెం డిస్టెన్స్లో దర్శనం చేయించుకుంటున్నారు. ఫస్ట్ అయితే చాలా క్రౌడ్గా ఉంది, తర్వాత ఖాళీగా ఉన్న వాళ్ళకి వెళ్ళి దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకున్నాము. చాలా అయితే చాలా బాగుంది. చెప్పులు అయితే బయటే ఉంటుంది స్టాండ్, చెప్పులు పెట్టుకునే స్టాండ్ అవన్నీ బయటే ఉంటుంది. అక్కడ పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు, వాటర్ ఉన్నాయి కాబట్టి. నాటుకోడి అయితే మధ్యలో నాటుకోడి అక్కడ అమ్మవారికి మన స్తోమత కొద్దీ కోడి అయితే కోడి, ఆట అయితే ఆట దండం పెట్టుకుంటారు, మొక్కుంటారు కదా కొంతమంది. మామూలుగా అయితే అక్కడైతే నాటుకోడి దొరకలేదని మధ్యలోనే వెహికల్ ఆపేసి నాటుకోడి అయితే తీసుకోవడం జరిగింది. అక్కడైతే గ్యాస్ పొయ్యి ఒకటి అద్దెకి తీసుకున్నాము.
వండుకోవటానికి అడవిలో. ఇక్కడ ఏంటంటే ప్రత్యేకం ఏంటంటే ఇక్కడ మనకి రాముల వారు, సీతాదేవి, అర్జునుడు వనవాసం చేశారు కదా. సీతాదేవి రాముల వారు వనవాసం చేసినప్పుడు ఇక్కడ వచ్చారంట. అదే అదే చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. అక్కడికైతే వచ్చారంట, నాకైతే తెలీదు అంటున్నారు. మామూలుగా మనకు తెలియదు కదా, పురాణాలు వాళ్ళు చెప్తే వాళ్ళు వీళ్ళు చెప్తే మనకు తెలుసు. అక్కడైతే అంటున్నారు అనమాట. అక్కడ మా వనవాసం చేసిన టైంలో ఇక్కడికైతే వచ్చారంట. ఇక్కడికైతే వచ్చి ఉన్నారు అని అంటున్నారు అక్కడ వాళ్ళు. ఇక్కడ సాయంత్రం ఐదు అయితే టెంపుల్ ఆ చుట్టుపక్కల కూడా ఎవరు ఉండకూడదు. అమ్మవారు ఒక పాము రూపంలో అక్కడంతా తిరుగుతూ ఉంటారంట. సాయంత్రం నాలుగైతే టెంపుల్ అయితే క్లోజ్ చేసేయాలి, అక్కడ ఎవరు ఉండకూడదు. అమ్మవారు పు పులి పాము రెండు కూడా తిరుగుతాయని అంటుంటున్నారు. మరి అంటున్నారు అంటే మనం అనకూడదు, అక్కడ చెప్పిన వాళ్ళు అంటున్నారు అన్నమాట, అక్కడ ఉన్న వాళ్ళు అంటున్నారు. ఇక్కడైతే అసలు ఆ గుడికి చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి. ఆ హోల్స్కి కొబ్బరి చెప్పులు భలే పెట్ పెట్టున్నాయి. కొబ్బరి చెప్పులు కూడా పెట్టున్నాయి అన్నమాట అక్కడ. ఫస్ట్ అయితే బాగా జనం ఉన్నారు. తర్వాత మళ్ళీ రెండోసారి వెళ్ళి వీడియో తీసుకున్నాము. ఆ అమ్మవారిని చూడటానికి వెళ్ళేటప్పుడు ఆ నేలల్లో చిన్న చిన్న గులకరాళ్ళు, రాళ్ళు, కొంచెం పెద్ద పెద్ద రాళ్ళు కూడా ఉన్నాయి. సురుకు సురుకుమని గుచ్చుకుంటున్నాయి. గుచ్చుకుంటున్నా సరే చాలా హ్యాపీగా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవడం అయింది. ఇక్కడ చూడండి, వంట చేసుకున్న నాటుకోడి పది మంది పైన ఉన్నారుగా, ఆ కోడి కూడా సరిపోక ఇంకో కేజీ కేజీ తీసుకొచ్చి కొనుక్కొచ్చి వండేసి అందరం అడవిలో కూర్చొని అక్కడే తినేశారు. అయితే ఇక్కడైతే ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో చూసిన వాళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తున్నారు. Thank you so much friends.
Harsha, Harsha, సరే మామ దగ్గర.